యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. బాగున్నారా? మీ కుటుంబస్తులందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మేము సంఘ బిడ్డలు ప్రార్థన చేస్తున్నాము. ప్రతిరోజు ఆ సంఘములో దేశ మహారక్షణ కొరకు, సంఘము క్షేమాభివృద్ధి కొరకు అనేక మంది రక్షణ పొందుకొని ప్రభుని తెలుసుకునేలాగన ఇరవై ఒక్క రోజు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఉపవాస ప్రార్థనలు ప్రతిరోజు రాత్రి ఏడు గంటల నుండి తొమ్మిదిన్నర వరకు ఈ ప్రార్థనలు జరుగుతున్నాయి. చాలామంది వచ్చి ఆత్మీయంగా మేలు పొందుకుంటున్నారు, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. చాలా అద్భుతాలు, సూచకీలు, మార్చికాయలు, స్వస్థతలు యేసుప్రభువారు జరిగిస్తూ ఉన్నారు. అందుకోసం మీ కొరకు కూడా ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తున్నాము. కాబట్టి భయపడొద్దు, దిగులు పడొద్దు, ఆందోళన చెందొద్దు. దేవుని యందు పూర్తిగా విశ్వాసం ఉంచండి. దేవుడు తప్పకుండా మిమ్మలను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈరోజు వాగ్దానము యోహాను సువార్త పదకొండో అధ్యాయము నలభై వచనం. అందుకేసు నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావని యేసుప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. యేసుప్రభువారు వాగ్దానం చేశారంటే ఆకాశం భూమి గతించినా కానీ ఆయన మాటలు ఏమాత్రం కూడా గతించవు. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. కాబట్టి నువ్వు నమ్ము, ఖచ్చితంగా దేవునికి అద్భుతం చేస్తాడు. నీ కుటుంబంలో ఏదైనా బలహీనత ఉన్నా, అనారోగ్యం ఉన్నా, అప్పులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, లేకపోతే మీ కుటుంబంలో ఎవరైనా ముఖ్యమైన వారు చనిపోయినా, లేకపోతే మీరు చాలా శాపమైన కాడి కింద ఉన్నా, వ్యాధి బాధలతో ఉన్నా, రుగ్మతలతో ఉన్నా, బలహీనతలతో ఉన్నా, ఏం భయపడొద్దు. దేవుని నమ్మండి, దేవుని మహిమను చూస్తారు. యేసుప్రభువారు ఆయన ప్రేమించినటువంటి లాజరు, మార్త, మరియా కుటుంబము వాళ్ళు బేతనీలో ఉంటారు. ఆ బేతనీకి యేసుప్రభువారు ఎక్కువగా వెళ్ళి వాళ్ళ ఇంట్లోనే బస చేసేవారు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు. అలాంటి పరిస్థితిలో లాజరు అనేటువంటి సహోదరుడు ఆ కుటుంబంలో రోగి అయి ఉన్నాడని యేసుప్రభుకు చెప్పారు. కానీ యేసుప్రభు రాలేదు.
తర్వాత నాలుగు రోజులు యేసుప్రభు రాలేదు. తర్వాత లాజరు చనిపోయారు. లాజరు చనిపోయిన నాలుగు రోజులకి యేసుప్రభు వారు ఆ బేతనియ గ్రామానికి బయలుదేరారు. శిష్యులతో చెప్తున్నారు, ఈ మరణము దేవుడి మహిమ కొరకు వచ్చింది, కాబట్టి మన సహోదరుడైన లాజరు నిద్రించాడు, మనం తిరిగి లేపుదామని శిష్యులతో చెప్పి వారిని వెంటబెట్టుకుని బేతనియ గ్రామానికి యేసుప్రభువారు బయలుదేరి వచ్చారు. ఆ సమయంలో మార్త అనేటువంటి సహోదరి యేసుప్రభుని అడుగుతుంది, ప్రభువా, నువ్వు ఎక్కడుంటే నా సహోదరుడు సావకుండును, అయినా నువ్వు ఏదైనా దేవుడు అనుగ్రహిస్తాడని చెప్పిన తర్వాత యేసుప్రభువారు చెప్పారు, ఇప్పుడే ఆయన లెగిస్తాడమ్మంటే ఎప్పుడో అంచె దినాన్ని లెగిస్తాడు ప్రభు అన్నాడు. ప్రభు అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసించేవాడు ఎన్నడూ చనిపోడు అని యేసుప్రభువారు చెప్పాడు. కాబట్టి యేసుప్రభువారు మాట ఇచ్చిన ప్రకారంగానే ఆయన బేతనీ గ్రామం దగ్గరికి వెళ్ళారు. మార్త అంటుంది, ప్రభువా, నువ్వు లోకమునకు రావాల్సిన దేవుని కుమారుడు క్రీస్తు అని మేము ఎరుగుదామంటున్నారు. యోహాను సువార్త పదకొండు అధ్యాయం ఇరవై ఏడవ వచనం. అంటే యేసు ప్రభు రాజులకు రాజే అన్నాడు. ఆ వాక్యంలో మూడు మాటలు కనబడుతున్నాయి: ప్రభువా, దేవుడు, క్రీస్తు. దేవుడు అంటే సృష్టికర్త, యేసు ప్రభువారి సృష్టికర్త. ఆయన లేకుండా ఏది కలగలేదు, సమస్తమును ఆయన మూలంగానే కలిగింది. యోహాను సువార్త ఒకటి అధ్యాయం మనము రెండు మూడు వచనాలు చదువుకుంటే ఆ విషయాలు మనకు అర్థమవుతాయి. ఆ విషయాలు అక్కడ పరిశుద్ధాత్మ మన కొరకు రాయించారు. అలాగనే నువ్వు ప్రభువు అంటుంది, అంటే ప్రభు అంటే రాజులకు రాజు, మానవ రాజ్యాలపైన ఆయన అధికారి. రాజైన నెబుకద్నెజరు సాక్ష్యం చెప్తున్నారు, యేసు ప్రభు మానవ రాజ్యాలపై అధికారి అని. కాబట్టి ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు. మూడో మాట, నువ్వు క్రీస్తు ప్రభు అంటుంది. క్రీస్తు అంటే లోకానికి రక్షించడానికి వచ్చిన రక్షకుడు, అంటే మమ్మల్ని రక్షించడానికి లోకానికి వచ్చిన రక్షకుడు అని చెప్తా ఉంది. మరియా దగ్గరికి వెళ్ళి మార్త యేసు ప్రభు మన ఇంటికి వస్తున్నారనగానే మరియా పరిగెత్తిని వెళ్ళి ఆయన పాదంలో పడి, ప్రభువా, నువ్వు ఇక్కడుంటే నా సహోదరుడు సావుకునని ఎడలనగానే యేసు కన్నీళ్ళు విడిచాడంట. ఎందుకు కన్నీళ్ళు విడిచాడంటే మానవులు చేసిన పాపం బట్టి మరణం వస్తుంది, అందుకోసం యేసు కన్నీళ్ళు విడిచాడు. రెండు, ఆ మనిషిని బ్రతికించాలంటే నేను వారి కొరకు ప్రాణం పెట్టాలి. అందుకోసం యేసు కన్నీళ్ళు విడిచాడు. మూడు, వారి అవిశ్వాసాన్ని బట్టి కన్నీరు విడిచారంట. చాలాసార్లు దేవుని బిడ్డలారా, దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నాడు, ఎన్నో అద్భుతాలు చేస్తున్నాడు, ఎన్నో సూచకలు చేస్తున్నాడు, ఎన్నో మార్చకాలు చేస్తున్నాడు. కానీ చాలామంది అవిశ్వాసంతో ఉంటున్నారు, అల్ప విశ్వాసంతో ఉంటున్నారు. కాబట్టి మన అవిశ్వాసాన్ని బట్టి, మన అల్ప విశ్వాసాన్ని బట్టి యేసు కన్నీళ్ళు విడుస్తాడు. అందుకోసమే శిష్యులు దోణిలో ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాను, వరద వర్షం వచ్చినప్పుడు యేసు ప్రభు ఆ తుఫాను గద్దించి ఆ వర్షాన్ని ఆపి అంటున్నాడు, అల్పవిశ్వాసులారా అని ప్రభు చెప్తా ఉన్నాడు. కాబట్టి మన జీవితం అనే దోణిలో యేసుప్రభు నివాసం చేస్తున్నాడు. మన దేహము దేవునికి ఆలయమై ఉన్నది. ఈ ఆలయంతో దేవుని మహింపరచాలి. ఈ దేహాన్ని మనము పాడు చేయకూడదు. ఇది యేసుప్రభు వారు వెల ఇచ్చి కొనుక్కున్నాడు, తన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడు. కాబట్టి యేసుప్రభు వారు దేవుని బిడ్డలారా మనలో నివాసం చేస్తున్నాడు. కొలస్సీ ఒకటి ఇరవై ఏడు ప్రకారం క్రీస్తు మన యందు మహిమ నిరీక్షణై ఉన్నాడు. కొలస్సీ మూడు పదకొండు ప్రకారం క్రీస్తు అందరిలోనూ వ్యాపించి ఉన్నాడు. కాబట్టి ఈ దేహం ఆయన కోరుకున్నాడు. ఈ దేహంతో ఎల్లప్పుడూ మనం ఏం చేయాలంటే అండి, దేవుణ్ణి మహింపరిచే వారం ఉండాలి. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసు కన్నీళ్ళు విడుస్తున్నాడు. ఎందుకంటే అవిశ్వాసాన్ని బట్టి. దయచేసి అవిశ్వాసంతో ఉండొద్దు, అపనమ్మకంతో ఉండొద్దు. దేవుడు తప్పకుండా కార్యం చేస్తాడు, దేవుడు తప్పకుండా అద్భుతం చేస్తాడు, దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. యేసు ప్రభు అడుగుతున్నారు, లాజర్ని ఎక్కడ పెట్టా అంటే సమాధిలో పెట్టామని. కానీ మా మా అత్త అంటుంది, ప్రభు ఆయన సమాధిలో పెట్టాము, నాలుగు రోజులు అయిపోయింది, ఆయన పాడు కుళ్ళిపోయి ఉంటాడంటే యేసు ప్రభు అంటున్నాడు, మా అత్త నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావని. దేవుని బిడ్డలారా, మనం నమ్మాలి. దేవుని కార్యాలు చూడాలంటే, దేవుని అద్భుతాలు చూడాలంటే మనం నమ్మాలి. నమ్మితేనే దేవుడి కార్యాలు చూస్తాడు. చూడండి, ప్రధాన కుమారుడు చనిపోయినప్పుడు లూకా సువార్త ఎనిమిది అధ్యాయం యాభై వచనంలో భయపడొద్దు, నమ్మిక మాత్రం ఉంచమన్నాడు. ఆయన నమ్మాడు, ప్రధాన కుమారుని దేవుడు బ్రతికించాడు. అలాగనే ఇద్దరు గుడ్డివారు యేసు ప్రభు దగ్గరికి వచ్చారు. ప్రభువా, మాకు చూపు కావాలంటే ఎల్లు, మీకు చూపు వచ్చిందని కానీ నమ్మారు, వాళ్ళకు చూపు వచ్చేసింది. మత్తయి సువార్త తొమ్మిది అధ్యాయం ఇరవై ఏడు వచనంలో. అలాగనే దేవుని బిడ్డలారా, దేవుడు ఏ కార్యమైనా చేయటానికి ఆయన సర్వశక్తిమంతుడు.
ఆయన ఎడోనై, ఎల్షాడాయ్, సర్వశక్తిమంతుడు, సర్వశక్తి గల దేవుడు ఆయన. కాబట్టి ఆయనకి సమస్తమును సాధ్యమే. నమ్ముట మనవంతైతే నమ్మనికి సమస్తమును సాధ్యం. నువ్వు నమ్మితే చాలు, నీ కార్యాలన్నీ కూడా దేవుడు దేవుని బిడ్డలారా సఫలపరుస్తాడు. నూట ముప్పై ఎనిమిదో కీర్తన ఎనిమిదో వచనంలో యెహోవా మన పక్షం నుండి మన కార్యములన్నీ కూడా సఫలపరుస్తున్నాడు. కాబట్టి ఇంకెందుకు భయపడాలి, ఇంకెందుకు దిగులు పడాలి, ఇంకెందుకు ఆందోళన చెందాలి? దేవుని బిడ్డలారా, ఆయన నమ్మితే చాలు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. మార్తతో మాట చెప్పి యేసుప్రభు కన్నుల పైకెత్తి, తండ్రి ఎల్లప్పుడూ నా మనం వింటున్నావు, నీకు కృతజ్ఞతాస్తుతులని చెప్పి వీరందరూ నమ్మినట్లుగా వీరి కన్నులు తెరవమని యేసుప్రభు వారు దేవుని బిడ్డలారా పరలోకం తట్టు పై తట్టు కన్నులెత్తి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించారు. చెల్లించి సమాధి దగ్గరికి వెళ్ళి రాయి పొర్లించమన్నారు. పొర్లించగానే లాజరు బయటికి రమ్మనగానే ఆ కుళ్ళిపోయిన శవాన్ని దేవుడు బయటికి రమ్మని పిలవగానే ఆ మాటలో జీవముంది, ఆయన మాటలో ఆయన మాటలో పునరుత్థానమైన శక్తి ఉంది, ఆయన మాటలో సృజనాత్మకమైన శక్తి ఉంది, ఆయన మాటలో పవర్ ఉంది. ఆ మాటతో లాజరు బయటికి రమ్మనగానే సమాధిలో నుండి లాజరు బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత దేవుని బిడ్డలారా, ఆయన కట్లు విప్పివేయడని కట్లు విప్పి దేవుడి దేవుడి దేవుడు మహిమగల కార్యాలు అక్కడ చేశాడు. కాబట్టి నమ్మితే చాలు, దేవుడు మహిమగల కార్యాలు చేస్తాడు. నమ్మండి, విశ్వాసించండి, ప్రార్థించండి. ప్రభువా, నా పరిస్థితి బాగాలేదు, నా స్థితిగతులు బాగాలేదు, నన్ను మార్చి ప్రభువా, పాపం నన్ను వెంటాడుతుంది, శాపం నన్ను వెంటాడుతుంది, రోగం నన్ను వెంటాడుతుంది, అనారోగ్యం నన్ను వెంటాడుతుంది, అప్పులు నన్ను వెంటాడుతున్నాయి, దీని నుండి విడిపించే నాథుడు నీవే ప్రభువా, దయచేసి నా పాపములు క్షమించి నీ రక్తంలో కడిగి శుద్ధి చేయండి అని ప్రభువుని అడగండి. ఎందుకంటే యేసు ప్రభువారు పరలోకం నుండి భూలోకానికి వచ్చి మనుషులందరూ చేసిన శిక్షణ ఆయన మీద వేసుకుని మనుషులందరి కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన మంచి దేవుడు. ఆ యేసునందు విశ్వాసం ఉంచితే చాలు, నీవు నీ కుటుంబం రక్షించబడతారు. తర్వాత మరణములో నుండి జీవంలోనికి నువ్వు దాటించబడతావు. యేసుప్రభు కుటుంబంలో చేర్చబడతావు. పరలోక రాజ్యానికి వారసుడిగా నువ్వు ఉండగలుగుతావు. ఈ భూలోకంలో నువ్వు జీవించినంతకాలము శాంతి సమాధానంతో నెమ్మదితో బ్రతుకుతావు. తృప్తి కలిగిన జీవితం జీవిస్తావు. పరిశుద్ధుడిగా జీవిస్తావు, పవిత్రుడిగా జీవిస్తావు, నీతిమంతుడిగా జీవిస్తావు, యథార్థవంతుడిగా జీవిస్తావు, నమ్మకస్తుడిగా జీవిస్తావు. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. ఈ రోజున నువ్వు ఏ శోధన గుండా వెళ్ళినా, ఏ శ్రమ గుండా వెళ్ళినా, ఏ బాధ గుండా వెళ్ళినా, ఏ యొక్క ఇబ్బంది గుండా వెళ్ళినా ఏమాత్రం భయపడవద్దు. భయపడకము, నేను నీకు తోడే ఉన్నాను, నమ్మిక మాత్రం ఉంచుము, దేవుడి మహిమను చూస్తామని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. మన పితరులందరూ కూడా అబ్రహాం గారు దేవుని నమ్మాడు, విశ్వాసులకు తండ్రి అయిపోయాడు. యోసేపు దేవుని నమ్మాడు, పరాయి దేశంలో ఐగుప్తు దేశంలో దేవుని బిడ్డలారా ఐగుప్తు దేశాన్ని ప్రధానమంత్రి అయిపోయాడు. దానియేలు దేవుని నమ్మాడు, ఆయన నూట ఇరవై ఏడు దేశాలకి మూడో ప్రధానమంత్రిగా మారిపోయాడు. దావీదు గారు దేవుని నమ్మాడు, ఒక గొర్రెల కాపరి. దేవుని బిడ్డలారా ఆయన ఇశ్రాయేలు ప్రజలకు తిరిగిలేనిగా రాజుగా, ప్రవక్తగా, ఒక ప్రార్థనా పరుడిగా, దేవుని హృదయానుసారుడిగా మారిపోయాడు. కాబట్టి ఈరోజు వాళ్ళ మానవులే, మనం మానవులే. వాళ్ళు నమ్ముకున్న దేవుడు ఒకలే, మనం నమ్ముకున్న దేవుడు ఒకలే. మనకి దేవుడు ఎందుకు చేయడు? తన సొంత కుమారునే మనకి ఇచ్చినప్పుడు సమస్తమును దేవుడు మనకి ఎందుకు అనుగ్రహించడు? కాబట్టి దేవుడు మన పక్షాన ఉన్నాడు. మీరు భయపడవద్దు, దిగులు పడవద్దు. ఈరోజే నీ సమస్య ఏదైనా ప్రార్థన చేయండి. ఈరోజే నీ బాధ ఏదైనా ప్రార్థన చేయండి. తప్పకుండా ప్రార్థన ఆలకించేవాడు, ప్రార్థనకు జవాబిచ్చేవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి మనకు తీర్పు తీర్చడానికి ఆయన రాలేదు, మనం శిక్షించడానికి ఆయన రాలేదు, మనల్ని బాధించడానికి ఆయన రాలేదు, మన శాపగ్రస్తులుగా ఉంచడానికి ఆయన రాలేదు, మనల్ని నశింప చేయడానికి ఆయన రాలేదు. కానీ మనల్ని నాశనం నుండి విడిపించి, శాపం నుండి విడిపించి, పాపమనే కాడి నుండి మనం విడిపించి, రక్షించి, క్షమించి, తన పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధి చేసి నిన్ను ఈ లోకంలో నిలబెట్టి, శక్తిమంతుడిగా, బలవంతుడిగా, జ్ఞానవంతుడిగా నిలబెట్టి నిన్ను అనేక మందికి దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ప్రభు చేయాలని ఆశపడుతున్నారు. అబ్రహాం గారు నమ్మారు, దేవుడి మహిమను చూశారు. ఇస్సాకు గారు నమ్మారు, దేవుడి మహిమను చూశారు. దావీదు గారు నమ్మారు, దేవుని మహిమను చూశారు. దానియేలు గారు నమ్మారు, దేవుడి మహిమ చూశారు. నీవు కూడా నమ్మితే చాలు, దేవుని యొక్క మహిమను నువ్వు చూడబోతున్నావు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు అలాంటి కృపను, అలాంటి దయను మీకు వాళ్ళని ఆశపడుతున్నాడు. ఈరోజే మీ జీవితాన్ని ప్రభుకి అర్పించండి. ఈరోజే మీ మనసును ప్రభుకి అర్పించండి. ఈరోజే మీ ప్రాణాత్మ దేహంలోకి ప్రభుని ఆహ్వానించండి. ఆయన వచ్చి మిమ్మల్ని పరిశుద్ధపరిచి పరలోకానికి వారసులుగా చేసి నరకం నుండి తప్పించి పరలోక రాజ్యానికి మిమ్మల్ని, మీ కుటుంబాలని నిత్యత్వానికి వారసులుగా చేయటానికి యేసుప్రభువారు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నారు. రండి, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతినిస్తానని ప్రభు చెప్తున్నాడు. కాబట్టి యేసు దగ్గరికి రండి, మీరు మీ కుటుంబము రక్షణ పొందుకుంటారు, దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించిన గాక. ఈ మాటలు వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, తప్పకుండా నువ్వు అద్భుతం చూస్తావు. ఈ ప్రార్థనలో ఏకీభవించు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధమైన తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పేట కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు. నాయన, నువ్వు నమ్మితే దేవుడి మహిమను చూస్తావని పదకొండో అధ్యాయము యోహాను సువార్త నలభై వచనం వాగ్దానం ఇచ్చావు. ఆ వాగ్దానం ప్రతి వారి పట్ల నెరవేర్చండి. ఎవరైతే ప్రభా బాధలు ఉన్నారో, కష్టాలు ఉన్నారో, ఇబ్బందులు ఉన్నారో, ఏసు నామములో ఇప్పుడు అద్భుతం జరిగిన గాక, ఆశ్చర్యం జరిగిన గాక. ఏసు నామములో ఇప్పుడే వారుకున్న బలహీనత అనారోగ్యం విడుదల కలిగిన గాక, ఆర్థిక ఇబ్బందులు విడుదల కలిగిన గాక. ఏసు నామములో పాపంతో ఉన్న వారిని క్షమించండి, మన్నించండి, నీ రక్తంలో కడిగి శుద్ధి చేయండి. తండ్రి, వారికి ఉన్న శాపమును విరగొట్టండి, వారికి ఉన్న అనారోగ్యం నుండి నేను విడుదల కలిగించేసి ఆరోగ్యం దయచేయండి. వారి కుటుంబాలను బాగు చేయండి, వారి బిడ్డలను దీవించండి, వారి బిడ్డల చదువులను దీవించండి. యేసు నామములో ఇప్పుడే వారి కుటుంబాల్లో నూతన ఉద్యోగాలు విడుదల చేస్తున్నాం, నూతన వ్యాపారాలు విడుదల చేస్తున్నాం, నూతన ఆశీర్వాదం విడుదల చేస్తున్నాం. యేసు నామములో పరిశుద్ధాత్మదేడా ఇప్పుడే వాళ్ళందరినీ స్వాధీనంలో తీసుకోండి. పరిశుద్ధాత్మదేడా వారి పట్ల గొప్ప కార్యం జరిగించండి, అద్భుతం జరిగించండి. తండ్రి నైనా ఎవరైతే ప్రభా నాయన తండ్రి శాంతి లేకుండా, సమాధానం లేకుండా, నెమ్మది లేకున్నారో వారి పట్ల శాంతి, సమాధానం, నెమ్మది యేసునామములో అనుగ్రహించమని అడుగుతున్నాను. ప్రభా, సింహం పిల్లలు ఏమి గలవే ఆకలి కొని కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువైనదని సెలవిచ్చావు. ఏది కొదువు లేకుండా, ఏది తక్కువ లేకుండా యేసు నామములో సమస్తమును యేసు నామములో విడుదల చేస్తున్నాను ప్రభా. తండ్రి, కృప చూపించండి, ఆర్థికంగా అభివృద్ధి పరచండి, అయా అందరినీ దీవించండి. ఎవరైతే ప్రయాణంలో ఉన్నారో వారికి తోడుగా ఉండండి. ఎవరైతే ఉద్యోగాలు లేకున్నారో ఉద్యోగాలు ఇవ్వండి, వ్యాపారాలు లేకున్నారో వ్యాపారాలు ఇవ్వండి, స్వస్థత లేకున్నారో స్వస్థతలు ఇవ్వండి. యేసు నామములో ఆయా కుటుంబాల్లో తండ్రి భర్త భార్య మధ్య సమాధానం లేకున్నారో వారికి సమాధానం దయచేయండి. ఎవరైతే తండ్రి నైనా కుటుంబాలు నాశనం చేసుకున్నారో వాళ్ళని క్షమించి మళ్ళీ వాళ్ళ కుటుంబాలు మీరు కట్టమని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడా, పాపం ఉన్న వాళ్ళని క్షమించండి, తాగుడులో ఉన్న వారికి విడుదల కలగచేయండి. వ్యభిచారంతో ఉన్న వారికి విడుదల కలగచేయండి. ఏసునామములో మోసం చేస్తున్న వారికి విడుదల కలగచేయండి. ఏసునామములో పరమ తండ్రి ఇప్పుడే తండ్రి అక్రమంగా నడుచుకున్న వాళ్ళకి, అన్యాయంగా నడుచుకున్న వాళ్ళని దయచేసి నైనా వాళ్ళకి మంచి మనసు అనుగ్రహించి, మారు మనసు అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింప చేసి వాళ్ళందరినీ మంచి మనుషులుగా మార్చి నీ పేరు వారికి పెట్టమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభా, యవనస్తులను చెడు వ్యసనం నుండి విడిపించండి. ఏసునామములో ఇప్పుడే చెడుతనం నుండి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. వారికి ఉన్న డ్రగ్స్ అడిక్ట్ నుండి, వారికి ఉన్న తాగు నుండి, వారికి ఉన్నటువంటి నాయన చెడు అలవాట్ల నుండి, వారికి ఉన్నటువంటి నాయన భయంకరమైనటువంటి నాయన అలవాట్ల నుండి ఏసునామములో విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. యవనస్తులు తండ్రి నీ కాడి మోసే బిడలుగా చేయండి. యవనస్తులందరూ తల్లిదండ్రుల మాట వినే బిడలుగా చేయండి. యవనస్తులందరినీ అయా తండ్రి ప్రభా వారిని దీవించి వారికి మంచి భవిష్యత్తులను అనుగ్రహించి కృపలో వర్ధిల్లింప చేయండి. మమ్మలను, మా కుటుంబాలను, సంఘ బిడ్డలను దీవించండి. దేనైనా సంఘాలను దీవించండి. సేవకులను దీవించండి. మా దేశమును నాయన నాయకులను మీరు రక్షించి వారికి మంచి జ్ఞానం ఇచ్చి మంచి జ్ఞానం చొప్పున పరిపాలన చేయటానికి సాయం చేయండి. నాయన మా ప్రధానమంత్రి గారికి మంచి జ్ఞానం దయచేయండి. నాయన తండ్రి రాష్ట్ర ముఖ్యమంత్రులందరికీ మంచి జ్ఞానం దయచేయండి. మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మంచి జ్ఞానం దయచేసి జ్ఞానం చొప్పున పరిపాలన చేయటానికి వాళ్ళని దీవించండి, ఆశీర్వదించి తండ్రి కృపతో నింపి నడిపించి మహిమ పొందమని మహిమా ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ దేశంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు అనుగ్రహించి నీ కృపలో వర్ధిల్లింప చేయమని యేసు నామములో నాయన ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారందరి జీవితంలో, ఏకా తండ్రి వాక్యం ఉన్న వారందరి జీవితంలో యేసు నామములో ఇప్పుడే అద్భుతాలు విడుదల చేస్తున్నాము, గొప్ప కార్యాలు విడుదల చేస్తున్నాము, సూచకక్రియలు విడుదల చేస్తున్నాము. గొప్ప యేసు నామములో మంచి కార్యాలు విడుదల చేస్తున్నాం. యేసు నామములో ఆర్థిక అభివృద్ధి నుండి యేసు నామములో ఆశీర్వాదం విడుదల చేస్తున్నాము. యేసు నామములో కృప చూపించి నడిపించమని మీరు ఇచ్చిన వాగ్దానములన్నీ కూడా నెరవేర్చండి. నేను స్వస్థపరిచే నెరవేర్చావు, స్వస్థపరచండి. యేసునామములో తండ్రి ఆకాశముని మంచిదాన్ని తెరుస్తాను, తెరవండి ప్రభా. యేసునామములో తండ్రి ప్రభా తండ్రికి ఏది ఎంత మాత్రం హాని చేయదనో ఎవరికి ఏమాత్రం హాని చేయకుండా కృప చూపించండి. మీరు భయపడద్దు, తోడే ఉన్నాను సెలవిచ్చావు. ఎవరు భయపడకుండా నాయన తండ్రి నీ వాగ్దానం పట్టుకుని ధైర్యంగా జీవించడానికి సహాయం చేయండి. వచ్చే నాయన ఈ ప్రార్థన ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి బలపరిచి క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరతలు తీర్చి మహిమ పొందమని మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ యేసయ్య అతి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి విశ్వాసంతో పొందుకున్నాం పరమ తండ్రి. Amen, amen, amen. God bless you.
ఇప్పుడు పరమ తండ్రి యొక్క ప్రేమయు, యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం శక్తి అనేది ఎల్లప్పుడూ తోడుగా నడిపించును గాక. Amen, amen, amen. God bless you. మీరు మీరు చాలా చాలా బాగుంటారు. ఫోన్ చేయండి, మెసేజ్ పెట్టండి, కామెంట్లు పెట్టండి. మీకు ఏదైనా ప్రార్థన అవసరం ఉంటే తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేస్తాము. God bless you. వీలుంటే తప్పకుండా సాయంకాలం జరుగుతున్న ఉపవాస ప్రార్థనలకే మీరందరూ రావాలని ప్రేమతో, కుటుంబాలుగా రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. God bless you.